Hi, congratulations Volga Videos for 18 million subscribers. Please do like and subscribe Volga Videos for beautiful content.
So ఇప్పుడు చూపించే పర్సన్ రామ్ చరణ్ గారు. సార్, ఇంతో మీరు చెప్పే ముందు I think game చేంజర్లో అప్పన్న క్యారెక్టర్లో చాలా అంటే చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. బట్ అన్ఫార్చునేట్లీ సినిమా అయితే ఆశించిన స్థాయిలో ఆడలేదు. కానీ బట్ ఆయన నటన కావచ్చు, ఆయన పర్ఫార్మెన్స్ కావచ్చు, ఆయనతో పాటు మీరు కలిసి యాక్ట్ చేశారు. సెకండ్ పార్ట్లో మీరు మాతో కనిపిస్తారు. మీరు చేసిన సిచ్యువేషన్ కూడా మాకు గుర్తుంది. అంటే what you say about Ram Charan గారు?
Is a down to earth person. అంటే నేను మెగాస్టార్ గారి అబ్బాయిని, సరే అది అసలు లేదు. యాక్చువల్గా కొంత ఉంటుంది ఎవరికైనా, అది లేనే లేదు. Very down to earth, very casual person. నేను ఫస్ట్ డే కొంత కన్ఫ్యూజ్ అయ్యి, న్యాచురల్గా శంకర్ గారు లాంటి డైరెక్టర్ ఇంకోటి, ఆయన తమిళ్ మీటర్గా అడుగుతున్నాను నన్ను, ఆయన ఒక మీటర్లు చెప్తున్నాడు, దానికి దీనికి telugu డైలాగ్కి చెప్పలేం, ఆ మీటర్లు చెప్పలేం. నాకు కన్ఫ్యూజ్ అవుతున్నా. మన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు కూడా వెళ్ళి చెప్పలేకపోతున్నారు. కొంచెం ఇబ్బంది పడ్డాను. మొత్తానికి సరే అంటూ చిన్న బెరుకుతూ ఉన్నా. ఆయన గమనించాడు. రాజీవ్ గారిని రూమ్కి రమ్మని చెప్పండి అన్నాడు. పైకి సేమ్ హోటల్లో ఉన్నాం, అదే మా హోటల్లోనే ఉన్నాడు. పోనీ అది కూడా పోనీ వేరే హోటల్లో ఉండాలి యాక్చువల్గా అయితే, హీరో అంత పెద్ద హీరో లేదు, మా హోటల్లోనే ఉన్నాడు.
ఓకే,
అంటే నాకే సిగ్గు అనిపించింది, అరే నా వల్ల కదా ఇబ్బంది పడి సరిగ్గా చేయలేకపోయాం. ఆయనేమో వద్దులేండి ఈరోజు వద్దులేండి అన్న. But he's a such a nice gentleman. సరదాగా మేమందరం ఒకే చోట వర్షం పడుతూ ఆ ఫైట్ సీక్వెన్స్, ఆయన పొడిచి చంపేసే సీక్వెన్స్ ఉంది, అది దాదాపు 3 రోజులు చేసాం. 3 రోజులు యాక్చువల్ 1 డే 2 డేస్లో అయిపోవాలి, వర్షం వల్ల 3 డేస్ అయింది. అందరం ఒకే దాని కింద వర్షం కింద ఉండి సరదాగా మాట్లాడుకుంటూ, శ్రీకాంత్ అన్న, నేను రామ్ చరణ్ గారు కూర్చొని మాట్లాడుకుంటూ, nice nice very nice man. అస్సలు సెకండ్ థాటే ఉండదు, చెయ్యాలా అవుట్ ఆఫ్ the way వచ్చి చేస్తాడు, లేదా మనకెందుకులే అన్నట్టు.
సార్, ఇప్పుడు రీసెంట్గా పెద్ద గ్లిమ్స్ వచ్చినాయి, అసలు ఆ రెస్పాన్స్ మామూలుగా లేదు. అయితే మరి ఒక చిన్న టాక్ అయితే వచ్చింది, మీరు కూడా ఏమన్నా పెద్దిలో ఉన్నారా లేదా?
Very native, very native kind of look తీసుకొచ్చి పెట్టాడు ఆయన.
ఆఫ్టర్ రంగస్థలం మళ్ళీ అదే ఇంపాక్ట్ లో,
మళ్ళీ అదే ఇంపాక్ట్లో అంత. I don't know, Buchibabu is not small man, అతను కూడా బోల్డ్ అంత క్రియేటివ్ ఆస్పెక్ట్స్ బోల్డ్ అంత ఉంటాయి వెరీ. కాబట్టి ఏ రేంజ్లో తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తాడు అన్నది వేచి చూడాలి.
ఓకే, సో మీకు ఎలా అనిపించింది సార్? అంటే అపర్ణ క్యారెక్టర్లో దగ్గర నుంచి చూడడం జరిగింది, అండ్ దీనికి పెద్దికి రియాక్షన్స్ కూడా చాలా చాలా రెస్పాన్స్ కూడా చాలా బాగుంది,
చాలా చాలా బాగుంది. హ్యూజ్ రెస్పాన్స్.
హాయ్, నా పేరు రోహిత్.
హలో హాయ్, అందరికీ నమస్కారం. Volga Videos, do subscribe to Volga Videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.